పద్దెనిమిదవ తారీఖు జరగబోయే బీసీ బంధు సన్నాహ సమావేశానికి హాజరైన బీసీ ప్రతినిధులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు రావుల హనుమంతరావు ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఖమ్మం జిల్లా అధ్యక్షులు. రేపు జరగబోయే ఈ బంద్లో ఖచ్చితంగా బీసీ బిడ్డగా, బీసీ కుల సంఘ అధ్యక్షులుగా పూర్తి స్థాయిలో ఈ బంద్లో పాల్గొంటామని పిలుపునిస్తూ, మన పెద్దలు మాట్లాడినట్టు కుల సంఘాలుగా విడగొట్టబడుతున్నాం, రాజకీయంగా విడగొట్టబడుతున్నాం. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే జరిగినదో అన్ని సంఘాలు ఏకమై ఒక జేఏసీగా ఏర్పడి ఉధృత స్థాయిలో గ్రామ స్థాయికి తీసుకెళ్లే విధంగా ఏ విధంగా అయితే ఏర్పడ్డదో ఆ విధంగా బీసీ కుల సంఘాలన్నీ, బీసీ సంఘాలన్నీ ఏకమై ఒక జేఏసీగా ఏర్పడి మనమంతా ముందుకు రాకపోతే రేపు భవిష్యత్తులో మనం రాజకీయాలకి అంటూ అంటుండి ఎవరికి వాళ్ళం ఒక సంఘం పెట్టుకొని రేపు నష్టపోయేది మనమే, మన బిడ్డలే. మనం ఈ రేపు జరగబోయే నష్టాన్ని పూడ్చాలంటే ఖచ్చితంగా మనం జేఏసీగా ఏర్పడాల్సిందే. ఈ ఉద్యమాన్ని ఉధృత స్థాయిలో కింది స్థాయికి చేరే అంత విధంగా మనమంతా కంకణబద్ధులమై పనిచేయాలని పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ గురించి జీవో నెంబర్ తొమ్మిదికి మా పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అన్నిటికీ మేము ఈ రోజు మేము ప్రెస్ మీట్ పెట్టాం. పదిహేడో తారీఖు జిల్లా కలెక్టర్ గారిని, మండలాల్లో ఎంఆర్ఓని కూడా కలవాలని మాకు స్టేట్ పార్టీ నుంచి ప్రొఫెసర్ కోదండరాం గారు మాకు సర్క్యులర్ జారీ చేశారు. కావున మిత్రులు, మీరు ఏ ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మేము కూడా కలిసి వస్తామని తెలియజేసుకుంటున్నాం.
బీసీ సంఘాలకు సంబంధించి వివిధ సంఘాలలో బీసీ నాయకులు పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇలాంటి సమావేశాలు వచ్చినప్పుడే బీసీ నాయకులు ఒక్కొక్క సంఘం నుంచి వచ్చి కూర్చుంటారు. కానీ మనందరం కలిసి బీసీల కోసం, మన జాతి కోసం ఏం చేద్దామని ఆలోచన చేయరు. నేను ఒక సంఘాన్ని పెట్టుకుంటే సంఘానికి నాయకుడు ఉంటాను, నేను నా కింద మిగతా వాళ్ళు పనిచేయాలి అంటే ఇక్కడ కూడా దీనికి కమిటీ వేశారో లేదో నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు ఈ జరగబోయే సమావేశానికి ఒక కమిటీ అధ్యక్షుడు అయితే ఆయన ఎందుకు వేశారు అని ఇంటర్నల్గా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, మనమందరం దేనికోసం పోరాటం చేస్తున్నాం అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక ఎన్నికలలో రావాలి అన్నది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, నువ్వు ఏ పార్టీలోనైనా పనిచేయి, ఓకేనా? నువ్వు ఏ పార్టీలో పనిచేసినా పర్వాలేదు, కానీ మన బీసీలకి ఇంత శాతం రిజర్వేషన్ రావాలనే దాని మీద టార్గెట్ పెట్టుకుని పనిచేయాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఈ రోజుకైనా మనం మొట్టమొదటిసారి ఆంధ్ర శక్తులతోటి ఏ విధంగా పనిచేసినాం, సామాజిక తెలంగాణ కావాలన్న దాని మీద మనం పోరాటం చేసినాం. సామాజిక తెలంగాణ మీద పోరాటం చేసి సామాజిక అదే భౌతిక తెలంగాణ మీద పోరాటం చేసి భౌతికంగా తెలంగాణను సంపాదించుకున్నాం. కానీ ఈ తెలంగాణలో సామాజిక సమానత్వం అనేది లేదు, రాజకీయ సమానత్వం అనేది లేదు, ఆర్థిక సమానత్వం అనేది లేదు. నీకు ఈ సమానత్వాన్ని రావాలంటే నువ్వు రాజకీయంగా బలపడ్డప్పుడు మాత్రమే నీ జాతిని పైకి తీసుకుపోగలుగుతారు. మీ అందరికీ తెలియజేసేది ఒకటే విషయం మేము, ఎందుకంటే వెనుక ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు బీసీలని ఎత్తులేపాలని చూస్తున్నారు. నిజం చెప్పదలుచుకున్న ఏంటంటే బీసీలు ఏంటంటే వాళ్ళని కింద సంవత్సరాల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కలుపుకొని రాజ్యాధికారానికి వద్దాం, ఒక పదవి తెచ్చుకుందాం కాదు, మేము కూడా ఒకరి కింద పనిచేద్దాం అన్న ఆలోచనతోటే ఉన్నారు ఇక్కడ బీసీలు కూడా. మేము రాజకీయ నాయకులుగా ఎందుకు ఎదగాలన్న ఆలోచనతో లేదు, ఒకరి కింద పనిచేద్దాం. ఈ ఒకరి కింద పనిచేద్దాం అన్న ఆలోచన ఎప్పుడైతే తీసి పక్కన పెడతారో రాజకీయంగా ఒక శక్తి ఎదగలుగుతారు, శాసించగలుగుతారు. తక్కువ మంది ఉన్న జనాభా కింద మనం పనిచేసి వాళ్ళ కిందనే పనిచేయాలి. ఆ జెండాలు మూసే విషయాన్ని పక్కన పెట్టి రాజ్యాధికారం కోసం మనం ఎప్పుడైతే ప్రయత్నం చేస్తామో మనం అనుకున్న గోలు ఖచ్చితంగా సంపాదించుకోగలుగుతాం. కాబట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఈ సాధించడానికి నువ్వు ఏ పార్టీలో పనిచేయి. కాబట్టి బీసీ అనే టార్గెట్ మనం పెట్టుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే దాని మీద పెట్టుకొని అందరం కలిసి పనిచేసి ఒక శక్తిగా మనం ఏదైనా ఒక సంఘం పిలుపునిచ్చినప్పుడు అందరూ పూర్తి మద్దతు ఇచ్చినప్పుడే అది సక్సెస్ అవుతుంది. కాబట్టి పద్దెనిమిదో తారీఖు జరగబోయేటటువంటి బంద్ని స్వచ్ఛందంగా అందరూ పాల్గొని పూర్తిగా మనం అనుకున్న గోల్ని సాధించాలని తెలియజేసుకుంటున్నాను.
కార్యక్రమం గురించి సన్నాహక సమావేశానికి ఇచ్చేసిన బీసీ కుల సంఘాలందరికీ నా నమస్కారాలు. అలాగే రాజేశ్వర గారు, ఆర్జేశ్వరరావు, ఖమ్మం జిల్లా వడ్డెర సంఘం గౌరవాధ్యక్షుడు. మా కులాన్ని ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఉభయ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని, వీళ్ళందరినీ ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. కానీ ఏ ముఖ్యమంత్రి కూడా వడ్డెర కులాన్ని ఏ మీటింగ్లో కూడా మీటింగ్లో చెప్పలేదు. రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారు ఆయన వడ్డెర కులాన్ని గుర్తించి మాకు ఖమ్మం జిల్లా వైరా గ్రామం బండారు అంజన్ రాజుకి హస్తకళ చైర్మన్ ఇచ్చిండు ఆయన హయాంలో. మా కులాన్ని గుర్తించింది ఆయన. తర్వాత ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు మా కులానికి ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ జల్పేట జైపాల్ గారికి ఇచ్చారు. కాబట్టి మన బీసీ సంఘానికి నలభై రెండు రిజర్వేషన్ ఇవ్వాలని మన మన అసెంబ్లీ అసెంబ్లీలో సమా తీర్మానం పెట్టి అన్ని పార్టీలు ఏకీకరంగా తీర్మానం చేసి గవర్నర్ గారికి రాష్ట్రపతి గారికి పంపించారు. ఇంతవరకు దాని నుంచి ఏ సమాచారం రాలే. గవర్నర్ నుంచి కానీ మన రాష్ట్రపతి గారి నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ బంధు బీసీ బీసీ సంఘం తెలంగాణ బంధుకి అందరూ ఈ బీసీ కులాలు ఒక చిన్న మనవి, అగ్ర కులాల చేతిలో మన బీసీలు వాళ్ళు విడదీసి పాలిస్తున్నారు ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాల నుంచి. కాబట్టి వాళ్ళకి తొత్తులు కాకుండా ఈ సంఘం కోసం బీసీ రిజర్వేషన్ కోసం మీరు బంధుని పూర్తిగా అందరూ ఐక్యంగా కలిసి బంద్ చేయాలని నా యొక్క కోరిక.
బీసీ వర్ధిల్లాలి, బీసీల ఐక్యత జయప్రదం చేయండి. ఈ నెల పద్దెనిమిది వరకు తెలంగాణ బంధులు అందుకే ఇటు
కొద్దిగా దయచేసి
అందరూ వస్తారు, దయచేసి అందరూ అండి. మన లింగన్న
అందరూ వెడంగా ఉంటే ఫోటో పెద్దగా పడుద్ది.
లింగన్న తాట వెంకటేశ్వర గారు, తాట వెంకటేశ్వర గారు, రమణ గారు, చెల్లెల సీన్ గారు.
సుగుణారావు సుగుణారావు ఒక నిమిషం ఆగండి అన్న, ఒక నిమిషం ఆగండి అన్న, ఒక తిరిగన్నా అందరు ఎడమను ఫోటో దిగిన తర్వాత మళ్ళీ వాళ్ళ
ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత. జై బీసీ. జయప్రదం చేయండి ఈ నెల పద్దెనిమిది వరకు తెలంగాణ బంధులు. జయప్రదం చేయండి ఈ నెల పద్దెనిమిది వరకు తెలంగాణ బంధులు. వర్ధిల్లాలి బీసీల ఐక్యత. అమలు చేయాలి బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లను. అమలు చేయాలి బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లను. ఓ బీసీ మేలుకో, ఓ బీసీ మేలుకో,
నీ రాజ్యం నువ్వు సాధించుకో, నీ రాజ్యం నువ్వు
ఓ బీసీ మేలుకో, జిల్లాలి బీసీల ఐక్యత.
సాధించు.
కార్యాచరణ రూపొందించుకోవడానికి సలహాలు సూచనలు ఇస్తే మనం రేపు ఏం చేయాలనేది ఐడియా ఉంటుంది అనేది నా ఒక అభిప్రాయం. మనం కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి, రేపు ఏ ఏరియాలో ఎవరు కేటాయించాలి, ఏ ఏ రోడ్లకి, ఏ ఏ డివిజన్లకి, ఏ ఏ ఏరియాలకి వాళ్ళని ప్లాన్ చేసుకోవాలి అని మీ సూచనలు చేయడం ద్వారా దాని సక్సెస్ అయితే తప్పితే ఇక్కడ మనం ఇక్కడ కూర్చున్నాం కదా అని ఇక్కడ మోకుతో కూడా ప్రచారం ఇస్తే బాగుండదు అనేది నా అభిప్రాయం తప్పితే ఎవరిని కించపరచడం అనేది కాదు. ఇక్కడ ఏంటంటే మనం చేసే బీసీ ఉద్యమం ఇది మనం ఇదివరకు తెలంగాణ ఉద్యమంలో ఎలా ముందుకు పోయిందో ప్రతిరోజు ఒక అంటే డే బై డే ఒక కార్యక్రమాలు ఇచ్చుకుంటూ వంట వార్పు అదొక రోజు అదొక అట్లా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ కార్యక్రమాల మీద దృష్టి పెట్టాలి. పార్టీలకు అతీతంగా, పార్టీలు కాదు ముఖ్యం, మనం బీసీల ముందు, బీసీల తర్వాతనే పార్టీలు అనే నినాదంతో ముందుకు పోవాలి. ఇలాంటి విషయాల మీద మనం కార్యాచరణ చేస్తే బాగుంటుంది అనేది మన బీసీ సంఘం నాయకులకి అందరికీ తెలియజేసుకుంటూ రేపు కూడా పద్దెనిమిదో తారీఖు కూడా ఉదయం ఏడు ఎనిమిది గంటలకి మన బీసీ సోదరులందరూ కూడా ఖమ్మం ఇచ్చేసి మనకున్న మన దగ్గర ఉన్న అందరూ కూడా టౌన్ లోకి వచ్చేసి ఏరియాలందరినీ బంధు మనం ఎదురికి ఎలా బంధులో పాల్గొన్నామో ఆ విధంగా అన్ని షాపుల్ని దిగ్బంధం చేసి అలాంటి వాటి మీద దృష్టి పెట్టాలి తప్పితే మనం ఇక్కడ ఏదో నాలుగు గోడల మధ్య చేసే కార్యక్రమాల మీద కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇంకో విషయం ఏంటంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఇందిరా పార్క్ వద్ద ఈశ్వరయ్య గారు, చిరంజీవులు గారు మరియు విశారద మహారాజ్ గారు తలపెట్టిన ధర్నా కార్యక్రమానికి కూడా మన అందరం ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యి అక్కడ మన ఖమ్మం జిల్లా బీసీల యొక్క యూనిట్ ని చూపించి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
రాష్ట్ర బంద్ దీనికి సంబంధించి ఇది ఖమ్మం జిల్లా బీసీ ప్రజల ఆత్మగౌరవానికి ఒక సవాల్. మిత్రులారా, యథాలాపంగా ఏదో గుంపులో గోవిందేలాగా ఇక్కడికి ఎవరు రాలే. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి మిత్రుడు ఒక శక్తి, ప్రతి మిత్రుడు ఒక అగ్గి రవ్వ. ఇవాళ రావుల హనుమంతరావు గారు మనోడు మాట్లాడాడు, ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షుడు. ముదిరాజ్ జనాభా ఈ రాష్ట్రంలో యాభై లక్షలు అనుకుంటే ఈ జిల్లా వాటా కూడా అదే స్థాయిలో జిల్లా వాటా కూడా ఉంటుంది. మన బిడ్డ కోడి లింగ యాదవ్ గారు యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు. మన మిత్రుడు రజక సంఘం దుప్పటి నగేష్ బీసీ ఫ్రంట్, అదేవిధంగా తెలంగాణ తెలంగాణ ఎస్సీ రిజర్వేషన్ సాధన సమితి రజక సంఘం జిల్లా అధ్యక్షుడు. అట్లా చాలా మంది మిత్రులు ఈ సమావేశానికి అన్ని కుల సంఘాలకు సంబంధించిన బాధ్యులు వచ్చారు.
పదిహేడు పద్దెనిమిదో తారీఖు బంద్ కార్యక్రమం అనేది మనందరి కార్యక్రమం, ఏ ఒక్క సంఘందో ఏ ఒక్క వ్యక్తిదో కాదు. దీనికి సంబంధించి మన పెద్దలందరూ అద్భుతమైన సహకారం ఇచ్చారు. మన దగ్గర డబ్బులకి కొదవే లేదు, మన దగ్గర డబ్బులకి కొదవే లేదు, జనానికి కొదవలేదు. కానీ ఇక్కడ కలిసి పనిచేయాలనేటువంటి స్పృహ, ఈ ఇది అవసరం నాకు, రిజర్వేషన్ అవసరం నాకు అనేటువంటి దాని మీద ఒక ఒక ఆ దానికి ఉన్నటువంటి విలువ తెలియకపోవడం. మన మిత్రుడు అల్లిక వెంకటేశ్వరరావు చెప్పింది, రేపు జరగబోయే బంధు బీసీల రాజకీయ భవిష్యత్తుని ఖమ్మం జిల్లాలో నిర్దేశిస్తుందని చెప్పేసి మన మిత్రుడు చెప్పాడు మిత్రులారా. ఎస్, దానికోసమే కంకణం కట్టుకొని స్వచ్ఛందంగా మాకు ఎవరు ఈ మీటింగ్ జరపమని చెప్పలే, ఎవరు ఈ సభ జరపమని చెప్పలే, మాకెనక ఏ రాజకీయం కానీ ఏ నాయకుడు కానీ ఏ మనం అనుకున్నటువంటి కులాలకు సంబంధించిన ఆధిపత్య వర్గాలు కానీ మాకేం సలహాలు ఇవ్వలే, సందేశం ఇవ్వలే. మేమే తప్పదు జరపాలే. ఎవరైనా జరుపుతున్న సమావేశం చూశాం, సాధ్యం కాని మిత్రులు ఎవరు జరిపే పరిస్థితి కనపడలేదు. ఎట్టి పరిస్థితిలో జరపాలే అని చెప్పేసి పెద్దల సహకారంతో మనం ఈ సభా సమావేశం జరుపుతా ఉన్నాం మిత్రులారా. పద్దెనిమిదవ తారీఖున పద్దెనిమిదవ తారీఖున సుమారు రెండు వందల మోటార్ సైకిల్ తోటి పెద్ద ఎత్తున భారీ ర్యాలీ పద్దెనిమిదవ తారీఖున ఉంటుంది మిత్రులారా. రెండు వందల మోటార్ సైకిల్ తోటి రెపరెపలాడే బీసీ జెండాలతోటి ఖమ్మం పురవీధుల్లో ఎవరైతే మనం అనుకుంటున్నామో ఆ రాజకీయాలకు సంబంధించినటువంటి ప్రజాస్వామ్య రాజకీయాల కోసం, ప్రజాస్వామిక డిమాండ్ కోసం అందరి సహకారంతో పద్దెనిమిదో తారీఖున బంద్ నిర్వహిస్తామని మిత్రులారా. రెండు వందల మోటార్ సైకిల్తో ర్యాలీ చేస్తాం. ఖమ్మంలో ఏదైతే ఫ్లెక్సీలు ఎక్కడ చూసినా రకరకాల పార్టీల ఫ్లెక్సీలు, రకరకాల వ్యక్తుల ఫ్లెక్సీలు ఉంటాయి. రేపు పద్దెనిమిదో తారీఖు జరగబోయడానికి ముందు ఎక్కడ చూసినా బీసీ బిడ్డల ఫ్లెక్సీలే. ఇవాళ బంధులు, రేపు బంధువులు జయప్రదం చేయండి అని చెప్పేసి బీసీ బిడ్డల ఫ్లెక్సీలు ఎక్కడ చూసినా, ఏ కట్టడం చూసినా పదిహేడు పదహారు నుంచి పదహారవ తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు అన్ని ప్రాంతాల్లో బీసీ బిడ్డల కటౌట్లు ఉంటాయి. ఖబర్దార్ బిడ్డలారా, బీసీ బంద్ జరుగుతూ ఉంది, పద్దెనిమిదో తారీఖు బీసీ బంద్ జరుగుతూ ఉంది, మిత్రులారా బంద్లో పాల్గొనని చెప్పేసి వాడ వాడన గడప గడపన ఖమ్మంలో అన్ని పెద్ద పెద్ద సెంటర్లో హోర్డింగ్స్, బీసీ బిడ్డల హోర్డింగ్స్ మనకు ఉంటాయి మిత్రులారా. సుమారు ఐదు వేల పోస్టర్లు ఐదు వేల పోస్టర్లు పదహారవ తారీఖు నుంచి ఐదు వేల పోస్టర్లతోటి ఖమ్మం మొత్తం ప్రతి గల్లీలో, ప్రతి గడపలో, ప్రతి బీసీ బిడ్డ దగ్గర పోయే విధంగా మనకు అవకాశం ఉన్న మేరకు గల్లీ గల్లీన పదహారవ తారీఖు నుంచి పదహారవ తారీఖు పదిహేడవ తారీఖు రెండు మూడు రోజులు పోస్టర్లు వస్తాయి. ఆ పోస్టర్లు గడప గడపన పెద్ద సెంటర్లో పోస్టర్లు వేస్తాం మిత్రులారా. అదేవిధంగా బంద్ అంటే ప్రధానంగా ఖమ్మంలో మీ అందరూ తెలుసు, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. బంద్ అంటే పెట్రోల్ బంకులు బంద్, విద్యా సంస్థలు బంద్, బస్సులు బంద్, రవాణా వ్యవస్థ బంద్, ఇవే ప్రధానమైనటువంటి బంద్. వీటికి సంబంధించి మన మిత్రుడు ఇంతకుముందు మన జగదీష్, మన సతీష్ చెప్పాడు, ఖమ్మం రూరల్ మండలంలో ఏ ఒక్క పెట్రోల్ బంక్ కానీ ఏ ఒక్క బస్సు కానీ నడపకుండా చేసే బాధ్యత అని చెప్పేసి మన మిత్రుడు చెప్పిండు. ఆటోలకు సంబంధించి మన మిత్రుడు చెప్పిండు, ఖమ్మంలో సుమారు ఒక పది ఆటోలతోటి వీరు ప్రతి పది ఆటోలతోటి one town, two town, three town నాలుగు భాగాలు విభజించి ఈ నాలుగు భాగాల్లో ఖానాపూర్ హవేలీ ఈ ఈ నాలుగు భాగాల్లో సుమారు ఐదు ఆటోలతోటి రేపటి నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు అన్ని డివిజన్లలో అన్ని ప్రాంతాల్లో పద్దెనిమిదో తారీఖు జరుగు బంధుని జయప్రదం చేయండి అని చెప్పేసి ఇవాళ అన్ని ఒక నాలుగైదు ఆటోలు పెట్టి ఆటోల ప్రచారం కూడా జరుగుతుంది మిత్రులారా. ఆ రకంగా పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు రోజులు సీరియస్గా ఈ కార్యక్రమం జరుగుతుంది. మనం ఎంతమందిని ర్యాలీ చేస్తాం, బస్ స్టాండ్ దగ్గర ఎవరు బాధ్యత తీసుకుంటారు, లేదా విద్యా సంస్థలకు ఎవరు బాధ్యత తీసుకుంటారు? రేపు మీరందరూ కూడా రేపు ఉదయం అందుబాటులో ఉంటే అన్ని రాజకీయ పార్టీలు Congress, T R S, T D P, B J P, C P M, C P I అన్ని రాజకీయ పార్టీల కార్యాలయాలకు పోయి కృష్ణ గారు కూడా, మన రాజేశ్వర గారు, మిగతా నెహ్రూ వీళ్ళందరూ మిత్రులు శ్రీనివాస్ వీళ్ళందరూ వస్తాడు, అందరం కలిసి అన్ని రాజకీయ పార్టీల కార్యాలయాలకు పోయి వాళ్ళకి వాళ్ళు ఆల్రెడీ రాష్ట్ర పార్టీ మద్దతు ప్రకటించింది, రాష్ట్ర పార్టీ మద్దతు ప్రకటించింది, జిల్లా పార్టీ కూడా మద్దతు ప్రకటించినట్టుగా మన అన్న చెప్పిండు, తాటి వెంకటేశ్వర గారు మిగతా మిత్రులు కూడా చెప్పారు. రేపు అన్ని రాజకీయ పార్టీల దగ్గరికి రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరి అన్ని రాజకీయ పార్టీల మద్దతు అన్ని రాజకీయ పార్టీల మద్దతు కోరే విధంగా రేపు ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరి అన్ని రాజకీయ పార్టీల మద్దతు కోసం ప్రయత్నం చేద్దాం. సుమారు ఒక పది కార్లలో మనం బయలుదేరి అన్ని రాజకీయ పార్టీల మద్దతు కోసం కూడగలం. రెండవది రెండవది ఇవాళ ఇప్పటికే లేఖలు తయారు చేశారు మిత్రులు ఆర్జెస్ కృష్ణ గారు, మిగతా తిరుమలరావు గారు లేఖలు తయారు చేశారు. అన్ని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించాలని చెప్పేసి, అన్ని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించాలని చెప్పేసి ఒక లెటర్ తయారు చేసి ఆ లెటర్ కూడా అన్ని విద్యా సంస్థలకు లెటర్ కూడా మనం పంపిస్తామని మిత్రులారా. మూడవది మూడవది కోర్టు సంబంధించి కూడా తిరుమలరావు గారు మాట్లాడుతున్న నిన్న మేము మాట్లాడుకున్నాం. కోర్టులు కూడా విధులు బహిష్కరించే విధంగా కోర్టులో కూడా కోర్టులో శనివారం విధులు ఫ్లెక్సీ పెట్టి నిరసన వ్యక్తం చేసి బహిష్కరించాలని చెప్పేసి కోర్టులో కూడా ఒక కార్యక్రమం చేస్తామని చెప్పేసి మన మిత్రులు తిరుమలరావు చెప్పడం జరిగింది మిత్రులారా. అందుకే ఈ కార్యక్రమాలన్నింటినీ సీరియస్గా బాధ్యతగా తీసుకోవడానికే ఇక్కడ మనందరం కూర్చున్నాం. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది. ఎక్కడ ఏంటని చెప్పేసి దీన్ని ఒక గ్రూప్గా తయారు చేసి అందరికి సమాచారం వస్తుంది. ఇక్కడ దీనికి ఎవరు నాయకత్వం అనేది, నాయకత్వం కోసం పోటీ పడడం అనేది ఇది చాలా ప్రజాస్వామికంగా మనం చేస్తా ఉన్నాం. ఎవరో దీనికి ఒక చైర్మన్, దానికి ఒక కథనో వ్యవహారమనో అవన్నీ మనకు అవసరం లేదు. ఎవరో ఒక కోఆర్డినేటర్గా ఉండి కోఆర్డినేషన్ సమన్వయం చేస్తారు. ఆ సమన్వయంతో మనమందరం సీరియస్గా పనిచేద్దాం. సీరియస్గా పనిచేసి రేపు పద్దెనిమిదో తారీఖు జరిగే సభను సక్సెస్ చేద్దాం. దానికోసం ఏదైతే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీలు, అదేవిధంగా అన్ని కుల సంఘాలు, సామాజిక బాధ్యులు వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ కూడా రేపు జరగబోయే కార్యక్రమంలో పద్దెనిమిదో తారీఖు వరకు జరగబోయే కార్యక్రమానికి వీళ్ళంతా బాధ్యులు. ఎవరికి వాళ్ళం బాధ్యులుగానే అనుకోవాలా? ఇంకా అనుకోవాలంటే ప్రతి ఒక్కరు కోఆర్డినేటర్ అనుకోవచ్చు, ప్రతి ఒక్కరు ఒక సమన్వయకర్త అనుకోవచ్చు, ప్రతి ఒక్కరు సమన్వయకర్త అని చెప్పేసి అనుకోవచ్చు, దాన్ని కన్వీనర్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. దానికి మనం ఏ పేరు పెట్టుకుందాం అనేది ప్రజాస్వామికంగా మనమే మాట్లాడుకుందాం. వీటన్నిటిని సమాచారం మనకి ఇవ్వడం కోసం చెప్పాను, సమాచారం ఇవ్వడం కోసం మన తిరుమలరావు గారు, కత్తి నెహ్రూ గారు, కృష్ణారావు ఆర్జేఎస్ కృష్ణ గారు, బొమ్మ రాజేశ్వర గారు, వీళ్ళని పెద్ద మనుషులుగా మనం అనుకుందాం. దీనికి దీన్ని సమన్వయం చేయడం కోసం పెద్దలుగా, కోఆర్డినేటర్స్గా, లేకపోతే వాళ్ళకి ఏ పేరు పెట్టినా మనకు అభ్యంతరం లేదు. ఏదో సమానం సమ విషయం చెప్పాలి కాబట్టి మీ నెహ్రూ గౌడ్ గారు, తిరుమల గారు, ఆర్ఎస్ కృష్ణ గారు, బొమ్మ రాజేశ్వర గారు, ఇంకా రమణ, పిట్టల నాగేశ్వర గారు, ప్రభాకరాచార్య గారు, వీళ్ళందరూ ఒక టీంగా, మన దుంపటి నగేష్ గారు, జగదీష్, వీళ్ళందరూ ఉండొచ్చు. ఒక టీంగా వీళ్ళందరూ. మన పేళ్ళూరి విజయన్న మొదటి నుంచి అంబేద్కర్ పూలే అధ్యయన వేదిక నడుపుతూ మనందరికీ ఆదర్శంగా ఉన్నాడు. చాలా సుదీర్ఘకాలం నుంచి సామాజిక న్యాయ ఉద్యమాల్లో పనిచేస్తున్నాడు. అట్లా రమణ గారు, అది మన పేళ్ళూరు విజయ్ కుమార్ గారు, మిత్రులందరూ ఉంటారు. దయచేసి ఎవరు ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కోఆర్డినేటర్స్. కొంచెం సమన్వయం చేయడం కోసం పెద్దవాళ్ళు మనకు అందుబాటులో ఉంటారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రేపు ఉదయం పూరాకుల నాగభూషణ్ గారు కూడా మనకి మద్దతు ప్రకటిస్తున్నట్టుగా బాబాయ్ చెప్పిన హైదరాబాద్ పోయిండు, లేడు. బాబాయ్ కూడా నేను అందుబాటులో లేను. ఈ ఉద్యమం ఏ స్థాయిలో ఉన్నా ఎట్లున్నా నా ఆర్థిక సహకారం, నా ప్రత్యక్ష పాత్ర కోటలింగయ్య గారు వీళ్ళందరూ ఉంటుందని చెప్పి చెప్పారు. నాగభూషణ్ గారు కూడా నాగభూషణ్ గారు కూడా ధన్యవాదాలు. దయచేసి మిత్రులందరూ సీరియస్గా, యాదృచ్ఛికంగా కాకుండా సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి.